Hi friends, welcome to Jyothi Sri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీ అందరూ ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీ అందరికి కూడా అందాయా అక్షంతలు? అయితే మీ అందరికీ అక్షంతలు అనేవి అందితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అక్షంతలు అందితే నాకు కామెంట్ చేయండి, మీరు కూడా తీసుకున్నారా? అందరికీ గడప గడపకి అక్షంతలు అనేవి పంచుతున్నారు. ఏంటంటే మనకి అయోధ్యలో జనవరి ఇరవై రెండు బాలరాముడు ప్రతిష్ఠ సందర్భంగా మనకి ప్రతి ఇంటికి దేవాలయానికి అక్షంతలు అనేది పంచదలుచుకున్నారండి. ఏంటంటే ఇక్కడ మాకు ఈరోజు అయితే వచ్చి అక్షంతలు, ఫోటో, అలాగే ఒక పేపర్ ఇచ్చారండి చదువుకోవడానికి. చాలా స సంతోషం అనిపించింది. ఏంటంటే అక్కడ మనకి బాలరాముడు ప్రతిష్ఠ కదండి, ఆ ప్రతిష్ఠ సందర్భంగా గడప గడపకి ఇవ్వదలుచుకున్నారు. ఏంటంటే అయోధ్య క్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ప్రతి గడపకి అక్షింతలు అనేది అందిస్తున్నారు. ఏంటంటే ఈ అక్షింతలు జనవరి పదిహేను వరకు అక్షింతలు పంపిణీ జరుగుతుంది. అలాగే విశ్వ హిందూ పరిషత్ మరియు ఆలయ ట్రస్ట్ వాళ్ళు కూడా ఉద్యమానికి ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. అలాగే తలంబ్రాలు పంపిణీ, అయోధ్య నుంచి వచ్చిన తలంబ్రాలు, అలాగే ఫొటోసు, అలాగే కాలపత్రాలు మరియు పేపర్స్ ఉచితంగా మనకు పంపిణీ అనేది చేస్తున్నారు. ఏంటంటే కాలపత్రాలు ఆలయ సమాచారాన్ని ఇరవై నాలుగు బాల విగ్రహాల్ని ఆవిష్కరించారండి. ఇరవై నాలుగు బాల విగ్రహాలు అనేది ఆవిష్కరించారు. అలాగే ఇరవై రెండో తారీఖు మనము ఉదయము మాకేం చెప్పారంటే, ఇక్కడ మాకు పంచిన వాళ్ళు ఏం చెప్పారంటే ఇరవై రెండు ఉదయాన్నే మనకు అక్షింతలు అనేవి ఇచ్చారు కదండి. ఆ అక్షింతలు ఏంటంటే దేవుడి దగ్గర పెట్టి దీపం అనేది ఉదయం పెట్టుకోమన్నారండి. అలాగే సాయంత్రము ఆ అక్షింతలు పెట్టి ఐదు దీపాలు అనేది వెలిగించమన్నారండి. ఐదు దీపాల తర్వాత మీకు నచ్చినన్ని ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చండి. ఆ రోజు అయితే ఇరవై రెండు ఉదయం పూజ చేసి అక్షింతలు అనేవి దేవుడి మూలన పెట్టుకొని మనకి ఇవ్వగానే దేవుడి మూలన అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇరవై రెండో తారీఖున ఉదయాన్నే దేవుడి దగ్గర దీపం అనేది పెట్టుకొని ఆ రోజు సాయంత్రం కూడా మనం దీపావళి ఎలా చేసుకుంటామో అలాగ పండగలా చేసుకొని మన ఇంట్లో ఐదు దీపాలు అనేది వెలిగించమని చెప్పారండి. మాకు ఇంటికి వచ్చి అయితే అలాగా చెప్పారు. మీ అందరికీ కూడా ఇచ్చారా? ఇస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే ఇవి ఐదు వందల సర్ సంవత్సరాల తర్వాత మనకి ఈ దీపం కింద ఒక్కొక్కటి వంద సంవత్సరాల కింద అనుకొని ఈ దీపం అనేది పెట్టుకోవాలంటండి. మాకైతే ఉదయం వచ్చి ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా ఇస్తే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఇది ఉపయోగకరం కదా.
ఏంటంటే మనకి ఈ ప్రతిష్ట ఈ ప్రతిష్ట సందర్భంగా ప్రతి ఒక్కరికి మనకి అయోధ్య నుంచి అక్షింతలు వచ్చాయంటే చాలా మంచిది కదండి. ఆ అక్షింతలు అనేవి మన వరకు మన గడప వరకు తెచ్చిస్తున్నారంటే చాలా సంతోషం కదండి. అందుకే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి. చేస్తే ఏంటంటే తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఈ రోజైతే మాకు ఈ అక్షింతలు ఈరోజు వచ్చాయండి. వెంటనే వీడియో అనేది పెడదామని పెట్టాను. అలాగేనండి, మీకు కూడా అందితే మట్టుకు కామెంట్ చేయడం మట్టు మర్చిపోవద్దండి. కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends.